విశాఖలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పెద్దారెడ్డి చేపల పులుసు రానే వచ్చేసింది. ఇప్పుడు సరికొత్తగా 3 బ్రాంచీలతో ఓపెన్ అయిన ఈ పెద్దారెడ్డి చేపల పులుసు మరెన్నో బ్రాంచీలతో ఓపెన్ అవుతాయని ఆర్పీ గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఆర్పీ గారితో ఒకసారి మాట్లాడి చూద్దాం. ఆర్పీ గారు చెప్పండి సార్, ఇప్పుడు ఈ పెద్దారెడ్డి చేపల పులుసుకి ఎంతో ఆదరణ ఉంది. అయితే ఈ విశాఖలో ఇలా రావటం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. ఇది మా అత్తగారు ఊరు. రెండోది విశాఖపట్నం అనేది హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం, తర్వాత విజయవాడ, ఇలాంటివి చాలా ఉన్నాయి. సో ఇలాంటి విశాఖపట్నంలో ఇలా ఆర్కే బీచ్ రోడ్లో, లాసన్ బే కాలనీలో, స్టార్ డ్రైవ్లో మనం పెట్టి ఒకసారి చూస్తే జనాలు చూడండి, మొత్తం వీళ్ళందరూ కూడా మన చేపల పులుసు టేస్ట్ చేయడానికి వచ్చేవాళ్ళు. కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక హాఫ్ టన్ను చేప అయిపోయింది, మీరు చూస్తుంటారు మీరు కూడా. సో పైన కూడా ఏసీ డైనింగ్లో తింటున్నారు. ఆల్రెడీ మీరు విజువల్స్ తీశారనుకుంటాను.
తీసాం సార్.
సో అందరూ కూడా ఆ చేపల పులుసు బాగుంటేనే వస్తారు, లేకపోతే రారు. సో విశాఖపట్నంలో చాలా పెద్ద గ్రాండ్ సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడే కాకుండా మధురవాడ, వడా కాలనీ మధురవాడ, అదేవిధంగా కేర్ హాస్పిటల్ దగ్గర రామ్నగర్ కూడా పెద్ద సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉంది.
అదే ఇప్పుడు ఇంకా మరిన్ని ఎన్ని బ్రాంచ్లతో ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టాలనుకుంటారు? అంటే వివిధ రకాలుగా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, చుట్టుపక్కల ప్రాంతాలకి ఇంకా ఎంతవరకు?
అంటే ఇక్కడ గాజువాక కావచ్చు, ఎన్ఐడి కావచ్చు, ఎంఈపీ కాలనీ కావచ్చు, పెందుర్తి కావచ్చు, అనకాపల్లి కావచ్చు, దాబా ఘాటాస్ కావచ్చు, ఎక్కడైనా కూడా ఇలాంటి చేపల పులుసు వాళ్ళు తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో సహా టేస్ట్ చేసి వాళ్ళకు నచ్చితే, వాళ్ళ బిజినెస్ వాల్యూస్ ఉంటే ఇక్కడ స్టార్ట్ దగ్గర వచ్చి కన్సల్ట్ వచ్చి చాలా క్విక్గా అంటే త్వరగా తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఇంకేమైనా ఇచ్చేసిన తర్వాత ఆ ఏరియాను కోల్పోతారు. సో వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. సేమ్ ఇక్కడికి వచ్చి టేస్ట్ చేసి బిజినెస్ చూసుకుని కూడా తీసుకోవచ్చు. సవాల్.
అంటే ప్రధానంగా చెప్పాలనుకుంటే మీరు ఇప్పుడు వైజాగ్ అల్లుడు, ఈ వైజాగ్ అల్లుడు అంటే ఇప్పుడు ఒక పెద్ద ఫేమస్ లాగా అయిపోయిందని చెప్పి అనుకుంటున్నారు.
అవును అవును అవును
ఆర్పీ గారు వైజాగ్ అల్లుడు ఇప్పుడు వైజాగ్కి సరికొత్తగా తీసుకొచ్చారు అంటున్నారు.
అవును అవును.
మీరు దీని మీద ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే అంటే ఎవరికైనా హైదరాబాద్ తర్వాత వైజాగ్ అతిపెద్ద నగరం కాబట్టి ఎవరికైనా సంతోషమే సార్. ఇక్కడ బీచ్ ఉంటుంది, మా గెట్టోళ్ళు ఉంటారు ఇక్కడ. సో ఇక్కడ షూటింగ్స్ బాగా జరుగుతాయి, బీచ్లు ఎక్కువ, ఫామ్ హౌస్లు ఎక్కువ. సో వాళ్ళందరూ టేస్ట్ చేయడానికి రావడం. ఈరోజు చూసి ఇవన్నీ కార్లు ఒకసారి చెక్ చేసి చూడండి, ఒకసారి కార్లు చూపించండి, పర్లేదు మళ్ళీ చూపించండి, తప్పే ఉంది.
అది చేద్దాం.
ఈ కార్లన్నీ కూడా చేపల పులుసు తినడానికి గట్టిగా వచ్చి ఏ స్థాయి అయినా కూడా చూసుకోకుండా మన చేపల పులుసుని టేస్ట్ చేయడానికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది సార్. వైజాగ్లో పెట్టడం అంటే నేను ఒక కమెడియన్గా వచ్చి, ఒక రైటర్గా వచ్చి, నేను ఈ స్థాయిలో ఈరోజు నా ఫోటో పెట్టి ఒక బ్రాండ్ పెట్టి ఆ చేపల పులుసు వైజాగ్ వచ్చి దానికోసం రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది పూర్వజన్మ సుకృతం, మా అమ్మ ఇచ్చిన వరం. So thank you so much sir.
అంటే ఒక యాక్టర్గా చేస్తూ ఇప్పుడు మళ్ళీ సినిమా రంగంలోనే మళ్ళీ ఇదే కొనసాగిస్తారా, లేదంటే ఈ బిజినెస్ ఫీల్డ్లోనే ఉండాలనుకుంటున్నారా?
లేదండి, ఇప్పుడు నెక్స్ట్ విజయవాడ ఓపెనింగ్ ఉంది, అతిపెద్ద హోటల్. తర్వాత వచ్చేసి సంగారెడ్డి ఓపెనింగ్ ఉంది, నెక్స్ట్ ఇంకో 4 ఉన్నాయి, బెంగళూరు ఉంది. సో వీటన్నిటిని చేసుకున్న తర్వాత ఒక 6 మంత్స్కి ఇవన్నీ క్లోజ్ అవుతాయి. సో 6 మంత్స్ అంటే ఇంకా ముహూర్తాలు అంతా నెక్స్ట్ ఇయర్ కల్లా సినిమా మూవీ డైరెక్షన్ చేస్తాను.
అంటే ఇప్పుడు ఈ సినిమాలోని మూవీ డైరెక్షన్లోనే మీరు చాలా చాలా వరకు ఒక పెద్ద స్థాయిలో ఎదిగిపోయారు.
అవును,
ఇంకా మీ సొంతంగా ఏమైనా సినిమాలు తీసేది ఏమైనా ఉందా?
వద్దండి మనకి, అంటే మన స్థాయికి మనకు వచ్చిన 10 రూపాయలు కుటుంబాన్ని కాపాడుకోవడానికి సరిపోద్ది. సినిమా ప్రొడ్యూసింగ్ అనేది అది ఏరే స్థాయి, మనకి ఎప్పుడైనా భగవంతుడు ఆ తర్వాత ఇస్తే చేస్తాం తప్ప ప్రస్తుతానికి మనకు వద్దు అలాంటివి.
అంటే ఈ పెద్దారెడ్డి చేపల పులుసునే ఒక ఫేమస్ చేశారు.
అవును,
ఒక సినిమా స్థాయిలో ఉండి మీరు ఇంకా ఒక సినిమా తీసి, అంటే ఇంకా సినిమాలు ఎన్నో తీస్తే బాగుంటుందని ప్రేక్షకులు.
అది చూద్దామండి. ఇప్పుడు దాని స్థాయిని బట్టి అది ఏ స్థాయికి వెళ్తుంది, ఏ రేంజ్కి వెళ్తుంది అనే దాన్ని బట్టి మనం ఆలోచించాలి. సో అది ఇమీడియట్గా మనం ముందుకు తీసుకెళ్తామనే అవకాశం నాకుంది.
అదే
ఇప్పుడు కాదు, కొన్ని రోజుల తర్వాత.
ఈ పెద్దారెడ్డి చేపల పులుసు విశాఖలో ఇలా రావటం చాలామంది ప్రజలకి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అవును
అందులో మీకు తెలిసిన వాళ్ళు అంటే చాలామంది వచ్చి ఇలా పెట్టారు అని ఎంతమంది వరకు మీకు అడిగి ఉండొచ్చు?
అవును,
ఎలా ఎక్కడ పెట్టారు, వైజాగ్లో పెట్టారు?
ఇక్కడ తెలిసిన వాళ్ళు అందరూ చేశారండి. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు అందరూ చేశారు, గర్వంగా ఫీల్ అవుతున్నా. నాకు చాలామంది ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ చాలామంది సెలబ్రిటీలు విఐపీలు ఉన్నారు. మన డిప్యూటీ సీఎం మన ముత్యాల నాయుడు గారు వచ్చారు. సో ఆయన చేపలు పులుసు తిన్నారు, చాలా బాగుందన్నారు. నా దగ్గర తినని సెలబ్రిటీ ఉండరు. వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పి బిజినెస్ చేయాల్సి అక్కర్లేదు, చెప్పాల్సినప్పుడు చెప్తాను అంతే.
అదే ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవాలనుకుంటే పెద్దారెడ్డి చేపల పులుసుకి అసలు ఫేమస్గా ఆ పేరు మీరు ఏ రకంగా తీసుకొని రావడానికి?
అంతే అంతే కదండి. ఇప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి అనేది సినిమాలో చాలా సక్సెస్, ప్లస్ రెడ్డి అనేది పెద్ద హోదా, అంటే మా నెల్లూరులో రెడ్లకు ఫేమస్. సో చేపల పులుసు నెల్లూరులో చేపల పులుసు ఫేమస్ కాబట్టి కలిపి చేశాను, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు.
నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుని ఒక ఫేమస్ చేశారు.
అవును,
దాని మీద ఏమైనా ఒక సినిమా తీయడానికి ఇంట్రెస్ట్ ఉందా?
చూద్దాం సార్ భవిష్యత్తులో మంచి పేరు, అది సినిమాకు కూడా యాప్టి టైటిల్ అలాంటిది ఏదైనా వస్తే చూడొచ్చు సార్.
అదే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుని ఒక ఫేమస్గా క్రియేటర్గా ఒక చెప్పుకోవాలనుకుంటే రాబోయే కాలానికి ఒక డైరెక్టర్గా కూడా ఎన్నో కథనాలతో ముందుకొచ్చి జబర్దస్త్ని ఒక షేక్ చేసినటువంటి ఆర్పి గారు ఇప్పుడు పెద్దారెడ్డి చేపల పులుసు మన విశాఖలో పెట్టడం ఎంతో గర్వకారణం అనేది చెప్పుకోవచ్చు. మరెన్నో బ్రాంచ్లు కూడా ఓపెన్ చేసి దీన్ని పెద్ద ఎత్తున చేయడానికి ఎంతో గర్వకారణం అనుకొని చెప్పుకోవచ్చు.
వెళ్ళి ఫస్ట్
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ అర్జున్తో వెంకట్, విశాఖపట్నం.
6K news channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలతో వాళ్ళు అప్డేట్ అవుతూ ఉంటారు. షేర్ చేయండి, ఈ యూట్యూబ్ ఛానల్ ఫాలో చేయండి, 1M చేయండి. Thank you so much నా కోసం వచ్చినందుకు. ఈ మీడియా సపోర్ట్కి ఏమీ ఆశించకుండా వచ్చే ఇలాంటి వాళ్ళందరూ నాకు గొప్ప వ్యక్తిత్వం. Thank you so much, thank you so much.